నమస్తే ఫ్రెండ్స్, నా పేరు శైలజ. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. నేనైతే యూట్యూబ్లో కొత్తగా ఛానల్ క్రియేట్ చేశానండి. నా ఛానల్ పేరు వచ్చేసి the Kallem's kitchen. ఇక నుండి మా కల్లెమ్స్ వారి రుచులన్నీ మీ ముందు ఉంచబోతున్నాను. నా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దామా అండి. నా స్టైల్లో రవ్వ కేసరి ఎలా చేస్తానో చూపిస్తానండి. ఇప్పుడు రవ్వ కేసరికి కావలసిన పదార్థాలు: 2 కప్పుల సన్న రవ్వ తీసుకున్నాను, కప్పున్నర చక్కెర, తగినంత నెయ్యి, డ్రై ఫ్రూట్స్ తగినంత, 6 యాలకుల పొడి. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నెను స్టవ్ పైన పెట్టి 1 స్పూన్ నెయ్యిని గిన్నెలో వేసుకోవాలి. నెయ్యి బాగా వేడయ్యేలాగా కలపాలండి. నెయ్యి కరిగిపోయే వరకు. నెయ్యి బాగా కరిగిపోయిందండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని వేసి ఫ్రై చేయాలి. డ్రై ఫ్రూట్స్ బాగా ఫ్రై అయ్యేలాగా ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయిపోయినాయి. వాటిని ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు అదే గిన్నెలో మరొక 2 స్పూన్ల నెయ్యిని వేసి బాగా కరిగేలాగా వేడి చేయాలి. నెయ్యి బాగా కరిగేలాగా కలుపుకోవాలి.
నెయ్యి బాగా కరిగిపోయిందండి. ఇప్పుడు ఆ నెయ్యిలో 2 కప్పుల రవ్వను వేసి ఫ్రై చేయాలండి. ఇప్పుడు రవ్వ బాగా ఫ్రై అయ్యేలాగా కలుపుతూ ఉండాలి. రవ్వ ముదురు రంగులోకి వచ్చేలాగా ఓపికతో కలపాలండి. రవ్వ బాగా వేగడం వలన అది రవ్వ కేసరి చాలా బాగుంటుంది. కలపకుండా అలాగే ఉంచితే మాడిపోయి రవ్వ కేసరి అంత బాగా ఉండకపోవచ్చు. అందుకని రవ్వను కలుపుతూనే ఉండాలి. కలపడానికి చాలా టైం తీసుకుంటుంది, అందుకే ఓపికగా కలపాలండి. రవ్వ చాలా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు రవ్వ బాగా ఫ్రై అయిందండి, బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది. రవ్వ ఫ్రై అయిన తర్వాత నేను 6 కప్పుల వాటర్ని ఎసరులాగా పెట్టి ఇందులో వేశాను. ఇప్పుడు రవ్వ ఉండలు కట్టకుండా దాన్ని బాగా కలపాలి. రవ్వ ఇప్పుడు ఉడకడము స్టార్ట్ అయింది. ఒకసారి కలిపేసి రవ్వని బాగా కలిపేసి దానిపైన మూతేసి ఒక 5 నిమిషాలు ఉడకనిద్దామండి. ఈ రవ్వ కేసరి నేను చాలా వ్రతాలల్లో చేశానండి. చాలా బాగుందన్నారు మా ఫ్రెండ్స్ కూడా. రవ్వ చాలా ఉడికిపోయిందండి. ఇప్పుడు రవ్వ చాలా మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ ఉడికిన రవ్వలోకి మనం తీసుకున్న 1.5 కప్పు చక్కెరను అందులో వేద్దామండి. ఇష్టం ఉన్న వాళ్ళు 2 కప్పులు కూడా వేసుకోవచ్చండి. నేను మాత్రము 1.5 కప్పే వేశాను. మేము తక్కువగా తింటాం కాబట్టి నేను తక్కువే వేశాను. ఇప్పుడు ఆ చక్కెర బాగా కరిగేలాగా కలుపుకోవాలండి. చక్కెర బాగా కరిగితేనే పాకంలాగా వస్తుంది. అందుకని కలుపుతూనే ఉండాలి చక్కగా.
చక్కెర చక్కగా కరిగిపోయిందండి. ఇప్పుడు చక్కెర బాగా కరిగిపోయిందండి, పాకంలాగా వస్తుంది. ఇప్పుడు మనం ఇప్పుడు దాంట్లోకి పొడి చేసి పెట్టుకున్న 6 యాలకుల పొడిని వేసుకుందామండి. యాలకుల పొడి వేయడం వలన రవ్వ కేసరి చాలా బాగుంటుంది. రవ్వ కేసరే కాదండి, ఏ స్వీట్ అయినా చాలా బాగుంటుంది. అందుకని యాలకుల పొడి చాలా అవసరము. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని కొంచెం బాగా దానికి యాలకుల పొడి పట్టేలాగా ఉడకనిద్దామండి. ఇప్పుడు ఉడికిపోయిందండి రవ్వ కేసరి. ఇప్పుడు దాంట్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి కలుపుదామండి. రవ్వ కేసరి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దాన్ని ఒకసారి చక్కగా కలుపుదాము. నేను ఈ రవ్వ కేసరిలో పాలు యాడ్ చేయలేదండి. దానివల్ల ఈ రవ్వ కేసరి చాలా రోజులు నిల్వ ఉంటుంది. 15 డేస్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినొచ్చండి. రవ్వ కేసరి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నేను ముందుగా చేసిన స్వీట్ కాబట్టి ఇది మా ఫ్రెండ్స్కే ముందుగా ఇస్తున్నాను. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. నా మొదటి వీడియో కాబట్టి అందుకే నేను కొంచెము బాగా చేయాలి అనుకున్నాను. ఎలా ఉందో మీరే చెప్పాలి. నా స్వీట్ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, నా వీడియోలకి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మీరు. Thank you friends, bye.